ఇంకో రహస్యం చెబుతా గ్రామదేవత అన్నాను కాబట్టి అయోధ్య సమస్య ఇప్పటికైనా ఎలా తెగిందో తెలుసా మీకు ఎనభై ఏళ్లకు పైగా పోరాటం జరిగిందని తెగల ఈ మధ్యన ఈ విషయం వచ్చినప్పుడు ఆ ఆధ్యాత్మిక గురువు శ్రీ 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 రవిశంకర్ ఒక వ్యాసం రాశారు పత్రికలో ఆయన చెప్పింది అయోధ్యకి కులదేవత ఉంది ఆవిడ పేరు దేవకాశి అయోధ్యకి గ్రామ దేవత ఆ దేవకాశి ఆలయం మూతబడిపోయింది మూలబడిపోయింది చుట్టూ చెత్త కుప్పలున్నాయి ఎందుకు ఈ సమస్య ఇంత తెగడం లేదు ఎవరు ఒప్పుకోవడం లేదు ఇలా ఏడతరబడి ఏడతరబడు సాగి ఎవరికి దేశంలో పెద్ద సంక్షోభానికి దారితీసేలా ఉంది ఎందుకు మనుషులు మనస్సులు స్పష్టంగా అక్కడ ఆధారాలన్నీ కనపడుతున్నా సరే అవతల వాళ్ళు ఎందుకు ఒప్పుకోవడం లేదు ఇంకా ఏమిటిది అని ఎందుకు ఇంత క్షోభ కలుగుతోందని పరిశోధన చేస్తే అయోధ్యకు సంబంధించిన గ్రామ దేవత ఆలయం మూతబడి ఉంది మూలనబడి ఉంది దాన్ని రవిశంకర్జీ గ్రహించుకుని తన శిష్యులకి ఆదేశాలు ఇచ్చి దాన్ని వెంటనే అక్కడ చెత్తకొప్పలు దేయించి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి అక్కడ ఒక యజ్ఞం చేసి ఆ తర్వాత పదిహేను ఇరవై ఏళ్లకి ఈ కేసులో అంతిమమైన తీర్పు వచ్చిందమ్మా ఖచ్చితంగా అంచేతని ఇక్కడ కోనసీమ ప్రజానీకం తూర్పు గోదావరి ప్రజానీకం చాలా మంది నాకు ఆత్మీయులు ఉన్నారు కాబట్టి చెబుతున్నా గ్రామ దేవతల ఆరాధనని అశ్రద్ద చెయ్యకండి దయచేసి గ్రామ దేవతల ఉత్సవాల్లో అన్ని వర్ణాల వాళ్ళు పాల్గొని ఆవిడనే ఆవిడ ముత్యాలమ్మ కావచ్చు పోలేరమ్మ కావచ్చు ఎవరైనా కావచ్చు ఆవిడే పరబ్రహ్మస్వరూపం అని ఆరాధన చేయండి ఖచ్చితంగా మీ కుటుంబాలన్నీ బాగుంటాయి మీ కుటుంబాలన్నీ బాగుంటాయి గ్రామ దేవత ఆరాధన నశ్చనత ఎందుకంటే అసలు దేవతలకి బ్రహ్మకి విష్ణువుకి శివుడికి నువ్వు నేనేమి మేనత్త కొడుకు కాదు ఇక్కడ కానీ గ్రామ దేవతకి గ్రామం అంతా పిల్లలు సొంత పిల్లల కింద లెక్క ఆవిడ కాపాడు తీరుతుంది బంధుత్వం ఉంది అక్కడ ఆ గ్రామానికి ఆవిడ దేవత మళ్ళీ పక్క గ్రామానికి కాదు మనకి పోలేరమ్మంటే పక్కింటికి సత్యమ్మ కావచ్చు ఆ వాళ్ళు ఆవిడని కొలుచుకుంటారు బంధుత్వం ఉంది అక్కడ మన పితృదేవతలు మన కాపాడేనట్టే గ్రామ దేవతలు మనని కాపాడుతారు హిందూ సంస్కృతులు గ్రామ దేవత ఆరాధన చాలా ముఖ్యం ఏటా ఉత్సవాలు ఏం మానకూడదు అప్పుడు హింస మాత్రం పనికిరాజనలో జంతు హింస చేయకూడదు అందరూ అమ్మవారికి సంతానమే కానీ మామూలుగా చేసే విధానంగా హాయిగా చేసుకోవాలి ఆ గ్రామ దేవత కూడా పురుషోత్తముడితో సమానమే మీరేమి సందేహించాల్సిన అవసరం లేదు పరబ్రహ్మ